Praise the Lord. Good morning. అందరూ బాగున్నారు కదూ? మంచిది ప్రియులారా, ఈరోజు పరిశుద్ధ గ్రంథంలో నుంచి మన ధ్యానాంశంగా మీకా గ్రంథము 4వ అధ్యాయము 12వ వచనాన్ని మనం చూస్తే, కళ్ళములో ఒకడు పనలు కూర్చున్నట్లు యెహోవా వారిని సమకూర్చును, అయితే వారు ఆయన తలంపులు తెలుసుకొనకున్నారు, ఆయన ఆలోచన వారు గ్రహింపకున్నారు. చాలాసార్లు దేవుడు మన ఎడల కలిగిన ఉద్దేశాలని మనం తెలుసుకోలేకపోతా ఉన్నాం. ఇక్కడ కూడా ఇశ్రాయేలు ప్రజలు ఆయన ఆలోచనలు, ఆయన తలంపుల్ని వారు తెలుసుకోలేకపోతున్నారు. దేవుని బిడలే, దేవుని సొత్తైనటువంటి ప్రజలే, కానీ ఆయన వారి ఎడల కలిగి ఉన్నటువంటి ఉద్దేశాలు, వారి ఎడల కలిగి ఉన్నటువంటి తలంపులు ఉన్నతమైనటువంటివి. ఏంటి ఆ తలంపులు అంటే, కళ్ళములో ఉన్నటువంటి ఆ యొక్క పంటను ఏ రీతిగా ఒక రైతు సమకూరుస్తాడో ఆ రీతిగా దేవుడు మనలను సమకూర్చేవాడుగా ఉన్నాడట. దేవుని నామన స్తోత్రం కలుగును గాక. చెదిరిపోయినటువంటి మన జీవితాల్ని, చెదిరిపోయినటువంటి చల్లా చెదిరైపోయినటువంటి మన జీవితాల్ని, కళ్ళంలో ఆ యొక్క పైరంతా కూడా చల్లా చెదిరైపోద్ది. ఆ యొక్క ట్రాక్టర్ చేత కళ్ళాన్ని త్రొక్కిస్తున్నప్పుడు ఆ పనలు కట్టలుగా వేసినటువంటివన్నీ కూడా అటు ఇటు చల్లా చెదిరైపోయి ఎక్కడ పడితే అక్కడ చిందరవందరగా అయిపోతాయి. వాటన్నిటిని కూడా మరలా రైతు ఏం చేస్తాడంటే సమకూర్చి కట్టలుగా కడతాడు. అలాగా దేవాది దేవుడు చల్లా చెదురైపోయినటువంటి మన జీవితాల్ని, చల్లా చెదురైపోయినటువంటి మన కుటుంబాలను, మన యొక్క జీవితాన్ని ప్రభువు కట్టేటువంటి వాడు. దేవుడు అనుకుంటున్నా, నువ్వు చెదిరిపోయాను, నా జీవితం చిందరవందరైపోయింది, ఎందుకు ఇంకా నా జీవితము మరణం తప్ప నాకు ఇంకేముంది అని నువ్వు ఒకవేళ నిరాశలో ఉన్నావేమో, ప్రభునితో మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, దేవుని వైపు చూడు. నీ చల్లా చెదురైనటువంటి నీ జీవితము, విసిరి కొట్టబడినటువంటిదిగా చేయబడినటువంటి నీ జీవితాన్ని దేవుడు సమకూర్చి నిన్ను కట్టేటువంటి వాడు. చెదిరిపోయినటువంటి నీ జీవితాన్ని మరలా సమకూర్చి కట్టేటువంటి వాడు. ఆయన చెదిరినటువంటి జీవితాలను కట్టేటువంటి వాడండి. చెదిరిన మనసులను బాగు చేసేవాడు, గుండె చెదరని వారిని బాగు చేసేవాడు. కనుక మన జీవితాలను కట్టి సమకూర్చి బలపరిచి నడిపించేవాడు. ఆయన ఔన్నత్యాన్ని నువ్వు గుర్తించగలుగుతున్నావా? దేవుడిని ఎడల ఒక మంచి ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. కానీ నా ఇష్టం వచ్చినట్టు నేను జీవిస్తానని చెప్పి దేవుని మాటలు వినకుండా నీ ఇష్టానుసారంగా జీవించడం ద్వారా నీవేం చేయబడుతున్నావు? చల్లాచెదరు చేయబడుతున్నావు. నీ జీవితం కొట్టబడుతూ ఉంది. అపవాది నిన్ను ఎక్కడికి ఇష్టం వచ్చినట్టు అక్కడికి త్రిప్పి నీ జీవితాన్ని నాశనం చేస్తూ ఉన్నాడు. దేవుడు చెడిపోయినటువంటి నీ జీవితాన్ని మరలా ఆయన సమకూర్చి నిన్ను బలపరిచి నిన్ను కట్టేటువంటి వాడుగా ఉన్నాడు. నీ జీవితాన్ని కట్టడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ప్రభువా, నువ్వు ఇట్టి ఉన్నతమైన కృపను నా ఎడల చూపించావు, అందుని బట్టి నీకు స్తోత్రాలని ఏనాడైనా ప్రభుని స్తుతించగలిగావా?
మన హృదయపూర్వకంగా మన మనస్సారా ప్రభువుని ఆరాధించుదాం. దేవాది దేవునికి మన హృదయాలు అప్పగించి, ప్రభువా చెదిరిపోయినటువంటి నన్ను సమకూర్చావు కనుక ఈరోజు నిన్ను స్తుతించగలుగుతున్నాను, కనుకనే ఈరోజు నిన్ను ఆరాధించగలుగుతున్నాను స్వామి అని చెప్పి మన హృదయాలకు సమర్పించి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన దేవా, నీ ఘననామానికి కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ యొక్క సమయంలో నీ పాదపీఠం దగ్గర మేము సాగిలపడి నిన్ను ఆరాధించడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు. చల్లా చెదిరైనటువంటి మా జీవితాలని నాయన నీవు కళ్ళెములో నాయన పనులను సమకూర్చినట్లుగా మమ్మల్ని సమకూర్చి కట్టేటువంటి దేవుడుగా మీరున్నారు. అందుని బట్టి నీకు స్తోత్రాలు. ఎంత గొప్ప దేవుడు నాయన, ఎంత కనికరము కలిగిన దేవుడు తండ్రి ప్రభువా, ఎంత కృప కలిగిన దేవుడు తండ్రి. నీ కృప వాత్సల్యతను బట్టి నీకే కృతజ్ఞత స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.